Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంధధ్యానము 10వ అధ్యాయము 1 నుండి 11 వచనములు. యెహోవా, నీవెందుకు దూరంగా నిలుచున్నావు? ఆపత్కాలంలో నీవెందుకు దాగి ఉన్నావు? దుష్టుడు గర్వించి దీనుని వడిగా తరుముచున్నాడు. వారు యోచించిన మోసక్రియలో తామే చిక్కుకుందురుగాక. దుష్టులు తమ మనోభిలాషను బట్టి అతిశయపడుదురు, లోబులు యెహోవాను తిరస్కరింతురు. దుష్టులు పొగరెక్కి యెహోవా విచారణ చేయడనుకొందురు, దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచించుదురు. వారెల్లప్పుడూ భయం అనుకొని ప్రవర్తింతురు. నీ న్యాయ విధులు ఉన్నతమైనవై వారి దృష్టికి అందకుండును. వారు తమ శత్రులందరిని చూచి తిరస్కరింతురు. మేము కదల్చబడము, తరతరముల వరకు ఆపద చూడమని వారు తమ హృదయంలో అనుకొందురు. వారి నోరు శాపంతోనూ కపటంతోనూ వంచనతో నిండి ఉన్నది. వారి నాలుక క్రింద చేటును పాపమును ఉన్నవి. తామున్న పల్లెలెందరి మాటు చోటులలో పొంచి ఉందురు. చాటైన స్థలంలో నిరపరాధులను చంపుదురు. వారి కన్నులు నిరాధారులను పట్టుకొనవలెనని పొంచి చూచును. గుహలోని సింహం వల్లే వారు చాటైన స్థలంలో పొంచి ఉందురు. బాధపడు వారిని పట్టుకొన పొంచి ఉందురు. బాధపడు వారిని తమ వలలోనికి లాగి పట్టుకుందురు. కాగా నిరాధారులు నలిగి వంగుదురు. వారి బలాత్కారం వలన నిరాధారులు కూలుదురు. దేవుడు మరిచిపోయెను, ఆయన విముఖుడై ఎప్పుడునూ చూడకుండునని వారు తమ హృదయములలో అనుకొందురు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ కీర్తన 1 నుండి 11 వచనములు దుర్మార్గుల దుష్టత్వాన్ని గురించి దేవునికి ప్రార్థిస్తున్నాడు. 12 నుండి 18 వరకు ఉన్న వచనాలలో దావీదు తన ప్రజల ఉపశమనం గురించి ప్రార్థించినట్లు చూడగలం. కష్ట సమయాలలో మన అవిశ్వాసం ద్వారా దేవునికి దూరంగా ఉంటాం. కానీ మన అవిశ్వాసాన్ని గుర్తించక దేవుడే మనకు దూరంగా ఉన్నాడని దేవునికే ఫిర్యాదు చేస్తుంటాం. దుష్టులకు వ్యతిరేకంగా మాట్లాడడం కంటే వారి గురించి దేవునికే మొరపెట్టడం మంచిది. మోసే మామయ్యన యిత్రో దేవుని గురించి మాట్లాడుతూ, ఐగుప్తులు గర్వించి ఇశ్రాయేలు మీద చేసిన దౌర్జన్యం బట్టి ఆయన చేసిన దాన్ని చూచి యెహోవా సమస్త దేవతల కంటే గొప్పవాడని ఇప్పుడు నాకు తెలిసినది అనెను అని నిర్గమకాండం 18వ అధ్యాయం 11వ వచనంలో అంటాడు. సామెతల గ్రంథం 5వ అధ్యాయం 22వ వచనంలో, దుష్టుని దోషములు వానిని చిక్కుల పెట్టును, వాడు తన పాప పాశం వలన బంధింపబడును అని వ్రాయబడినది. కాబట్టి దుష్టుల గురించి, పాపాత్ముల గురించి దేవునికే మొరపెడితే మంచిది. న్యాయం తీర్చే దేవుడు మనకున్నాడు. దుష్టులు తనకున్న కలిమిని బట్టి అతిశయిస్తారు. వారు దేవుణ్ణి వెతకరు, ప్రార్థన చెయ్యరు. లోకములో ఉన్న వాటి మీదనే ఆధారపడతారు కానీ దేవుని మీద ఆధారపడరు. ఆయన మహిమను లక్ష్యపెట్టరు. ఆయన కృపను తిరస్కరిస్తారు. దేవుడంటే భయం ఉండదు. తమ ఇష్టానుసారమైన జీవితాన్ని గడుపుతూ తాము నీతిమంతులమే అనుకుంటారు. తమకంటే చిన్నవారిని తిరస్కరిస్తారు. వారిని తక్కువ చేసి మాట్లాడతారు. మమ్మల్ని ఎవరు ఏమి చేయలేరు అనుకుంటారు. చివరికి దేవుడే లేడు అంటారు. కారణం వారికి ఉన్న అహంకారమే. వారు ఇలా చేయడానికి కారణమేంటి? ప్రసంగి గ్రంథం 8వ అధ్యాయం 11వ వచనంలో, దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలగపోవుట చూచి మనుషులు భయం విడిచి హృదయపూర్వకంగా దుష్క్రియలు చేయుదురు అని వ్రాయబడి ఉన్నది. దేవుడు ఎందుకు వారిని శీఘ్రంగా ఎందుకు శిక్షించడం లేదు? దేవుడు కరుణా సంపన్నుడు. ఏ ఒక్కరు నశించటం ఆయనకు ఇష్టం లేదు. లూకా సువార్త 15వ అధ్యాయం 7వ వచనంలో, అటువలే మారు మనసు అక్కరైన 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషం కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలగని ప్రభు అంటున్నాడు. పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 9 వచనంలో, ఎవడను నశింపవలెనని ఇచ్ఛింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు అని వ్రాయబడినది. అయితే దేవుని కృపను నిర్లక్ష్యం చేసుకుంటున్నారు. దేవునికి లోబడకపోతే దుష్టుల విషయంలో ఒక వాక్యం మాత్రం జరుగుతుంది. అదేమనగా, నాశనకు ముందు గర్వం నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. ఈ వాక్యం సామెతల గ్రంథం 16వ అధ్యాయం 18లో చూడగలం. అయినప్పటికీ వారు మన ఎదుట వర్ధిల్లుతుంటూ కనిపిస్తారు. ఇదే విషయాన్ని ఆసా 73వ కీర్తనలో దేవుని దగ్గర విచారించినట్లు మనం చూడగలం. అయితే దేవుని దగ్గర జవాబు దొరికిన తర్వాత ఆసా అంటాడు, నిశ్చయముగా నీవు వారిని కాలుజారు చోటనే ఉంచి ఉన్నావు, వారు నశించినట్లు వారిని పడవేయుచున్నావు, క్షణమాత్రంలోనే వారు పాడైపోదురు, మహాభయం చేత వారు కడముట్ట నశించుదురు. కాబట్టి ఇట్టి వారి విషయమై వ్యసనపడక ప్రతిదాని విషయమై దేవుని దగ్గర విచారించి ఆయన నుండి సమాధానం పొందుకొని నెమ్మది కలిగి ఉందాం. దేవుడు అట్టి కృపను మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. అవును ప్రభా, దుర్మార్గుల దుష్టత్వం గురించి ప్రభా వారు ఎలా ఉంటారో ఈ దినం మాట్లాడావు. తండ్రి, మేమేం చేయాలో కూడా మీరు మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు. అవునైనా, దేవుడు లేడని అనేక మంది అని అయా తండ్రి భయం లేక ప్రభా తన ఇష్టానుసారమైన జీవితాన్ని గడుపుతూ తండ్రి నాశనానికి ప్రభా తండ్రి అంచులో ఉంటుండగా తండ్రి కనికరించి దయ చూపించమని అడుగుచున్నాం. తండ్రి, నువ్వు ఆలస్యం చేస్తున్నావు, అర్థం కావటం లేదు నైనా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. ఆ ఆలస్యంలో మేము కూడా రక్షింపబడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దీర్ఘశాంతం గలవాడా, అయ్యా మా ఎడల చూపిస్తున్న కృపకై మేము ఏమి రుణం తీర్చుకోగలం తండ్రి? ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లో ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉంటున్నాయో, ఏ నష్టాలు ఉంటున్నాయో వాటన్నిటినీ జ్ఞాపకం చేసుకుని విడిపించమని అడుగుచుంటున్నాం. అయ్యా, గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు, దయ్యముల చేత దురాత్మల చేత పీనిపడుతున్న బిడ్డలు, అలాగే తండ్రి నాయన మానసికంగా కృంగిపోయిన వారు, ఆర్థికంగా ఇబ్బందులో ఉన్నటువంటి వారు, ఇలా ఒకటేమిటినైనా తండ్రి, ఇదిగో ప్రభా తండ్రి జైల్లో మగ్గుతున్నటువంటి వారు, అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్నటువంటి వారు, ఇలా అనేక మంది అనేక సమస్యలతో బాధపడుతుండగా ప్రతి ఒక్క బిడ్డను ముట్టండి, తాకండి, స్వస్థపరచండి, వారికి విడుదలిచ్చి నడిపించమని అడుగుతూ ఉంటున్నాం. మా దేశమును స్వస్థపరచండి, మా దేశ ప్రజలను జ్ఞాపకం చేసుకోండి, నాయకులు జ్ఞాపకం చేసుకోండి. రాబోతున్న ఎలక్షన్స్లో మంచి నాయకులను మా కొరకు నిలబెట్టి అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. తండ్రినైనా భారతదేశంలో అయా తండ్రి సువార్త ప్రభావం విస్తరించటం లేదు నాయనా. అయా తండ్రినైనా రక్షణ కరువై ఉంటుండగా తండ్రి కృప చూపించమని అడుగుచున్నాం. మా దేశంలో గొప్ప ఉద్యమాన్ని తీసుకురమని అడుగుచున్నాం. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అంతేకాకుండా ప్రభా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన తండ్రినైనా నూతన దయాకిరీటాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఎనపులు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.